మొగుడు చచ్చిపోయిన వాళ్ళకి ఏమి ఇస్తారు సార్? చెప్పండి సార్. ఏం లేదు. ఇప్పుడు నా భర్త లేడు. ఇగో ఈ నల్ల ఊసలు వేసుకొని తిరుగుతున్నా. నాకు సిద్దిపేటకి ఇచ్చారు. ఈ బొట్టు పెట్టుకున్నా. కానీ ఒక్కటి నా భర్త లేడమ్మా అని మొత్తుకుంటుంటే కూడా ఒక్కళ్ళు కూడా నాకు ఒక్క రూపాయి ఆమ్దాని ఇచ్చింది ఎవ్వరు లేరు. అని నాకు ఒక్కదాని కాదు, అందరికి, ప్రపంచం అందరికి ఏమిచ్చింది సార్? అంటే సన్నబియ్యం ఇచ్చిన వరకు కడుపు నిండిపోయిందా లేకపోతే లేదా? అంటే ఈ పార్క్ లో పోతే లేదు జెంట్స్ పక్కన జెంట్స్ ఉంటేనే రావాలి, జెంట్స్ లేకపోతే రావద్దా పార్క్ లో కూడా? ఇది ఒక న్యాయమా? మన బతుకమ్మ రోజు నా పిల్లల్ని బతుకమ్మ ఆడనికి వస్తే లేదు టికెట్ తీసుకోవాలన్నారు మళ్ళా, ఇది న్యాయమేనా? ఏం సార్? ఇగో దేనికన్నా న్యాయంగా ఉండాలి సార్. ఇగో
మళ్ళీ KCR వస్తారా మరి ఇప్పుడు నెక్స్ట్?
నెక్స్ట్ సార్ KCR రావాలి, వస్తాడు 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 వస్తాడు, కంపల్సరీ బాండ్ పేపర్ రాసిస్తా. నేను చెప్తున్నా కదా, రావద్దు, వాళ్ళు రావద్దు, అన్న కొడుకు రావద్దు.
రేవంత్ రెడ్డి రావద్దా?
మాకేమిచ్చినని రావాలి? ఏమిచ్చిండు మా పేదవాళ్ళు? మా అమ్మ ఇంట్లో కూర్చొని కుంటిది అయిపోయింది. ఏం చేసిండు మా అమ్మకి?
ఓకే, ఒకసారి చాలు.
ఏం లేదు.